Hello A P, నమస్తే, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ Madhusudhana Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్ మీ ఇద్దరికి.
నమస్తే షణ్ముఖ.
నమస్తే.
సార్ డివిఎస్ గారు, సాక్షి పత్రికలో విజయవాడ విల విల అని హెడ్డింగ్ పెట్టి మరీ చంద్రబాబు గారిని ఉద్దేశించి కొన్ని అసభ్యకరమైన పదజాలంతో వాడి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈరోజు విజయవాడ అంతా కాపాడగలిగాము అన్నట్టుగా కథనం రాశారు. మరి ఏంటి సార్ అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలేంది, చంద్రబాబు నాయుడు గారు చేసిన నష్టం ఏంటంటే ఏం చెప్తారండి?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ బుడమేరుకి మూడు వందల కోట్లు ఇస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
Yes sir.
ఇప్పుడు మనం అనుకుంటుంది అదే, జగన్మోహన్ రెడ్డి నిజంగా మేలు చేసుంటే ఇవాళ మూడు లక్షల మంది ఇవాళ నిరాశ్రయులయ్యే పరిస్థితి వస్తుందా? ఇన్ని కుటుంబాలు నీళ్లల్లో మునిగే పరిస్థితి వస్తుందా?
అంటే ఒక బటను బుడమేరుకు నొక్కేసింటే ఈ పరిస్థితి వచ్చేది కాదా అంటాను.
అదే కదా. ఇప్పుడు వెలగలేరు అండర్ టన్నెల్ ఉంటుంది. ఏది ఇప్పుడు బుడమేరు నుంచి కొల్లేరు సరస్సుకి ఈ నీటిని తీసుకువెళ్ళటానికి వెలగలేరు అండర్ టన్నెల్ అది నాలుగు వేల క్యూసెక్కులది పదిహేను వేల క్యూసెక్కులకు పెంచాలి.
Okay sir.
ఆ వెలగలేరు అండర్ టన్నెల్ గురించి అసలు కనీసం పట్టించుకోలేదు.
ఓకే
దాన్ని ఆ నాలుగు వేల క్యూసెక్కుల సామర్థ్యాన్ని పదిహేను వేల క్యూసెక్కులకు పెంచండి అని ఈ ఇంజనీర్లు ఇచ్చారు. ఏది వాళ్ళు ఇచ్చినటువంటి ఆ వినతిలో కనీసపు యాక్షన్ ఇతను తీసుకున్నట్లయితే
సార్, కడప సొంత జిల్లా కడప జిల్లాలోనే అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయి నలభై మంది సజీవ జల సమాధి అయితేనే పట్టించుకోని వ్యక్తి.
ఈ రోజుకి వాళ్ళకి పరిహారం అందలేదు. ఏది అన్నమయ్య ప్రాజెక్టులో నిరాశ్రయులైనటువంటి వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళకి ఇవాళకి కూడా అతను పరిహారం చెల్లించకుండా అక్కడ పోయేమో ఐదు వందల యాభై కోట్లు ఋషికొండ మీద, ఇక్కడ పత్రికకేమో ఒక ఐదు వందల కోట్లు ఈ పత్రిక తన సొంత మీడియాకి యాడ్స్,
ఎస్ సార్. రంగులకు రంగులకి మూడు వేల కోట్ల రూపాయలు.
వీళ్ళ జీతాలకి వీళ్ళ యొక్క ఈ సాక్షి పత్రికలో పనిచేసే వాళ్ళందరికీ ప్రభుత్వ జీతాలు పెట్టి ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి మొత్తం వీళ్ళందరూ దోచిపారేశారు. మన మధు గారు చెప్పిన పేర్లన్నీ కూడా ఇవాళ చేసిన చండాలం అంతా చేశారు. మీరు ఇవాళ ఘోర ఓటమి పాలయ్యారు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పటికైనా మీరు సహకరించాలా? ఏది ఈ ప్రభుత్వానికి సహకరించాలా?
Yes sir.
ప్రభుత్వం చేసే పనులకు వీళ్ళు సహకరించకపోగా ఇంకా బురద చల్లటమే దురదృష్టకరం అన్నమాట. ఇవాళ ఇప్పుడు ప్రజెంట్ కావాల్సిందేంటి? ఆదుకోవాలి, బాధితుల్ని ఆదుకోవాలి, ఆదుకొమ్మని పిలుపివ్వాలి. అది చేయకుండా ఇదొక కుట్ర అంటున్నారు. దీనిలో కూడా కుట్ర కోణం ఉందని చెప్పి మనం సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఒక నాలుగు బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీకి అడ్డుకున్నాయి. ఆ గేట్లు నాలుగిటికి అడ్డుపడటం ద్వారా నాలుగు బోట్లు అవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అని ముఖ్యమంత్రి గారిని వాళ్ళకి రిపోర్టర్ క్వశ్చన్ చేశారు. దీనిలో కుట్ర కోణం ఉందంటున్నారండి. అక్కడ ఫెర్రీ దగ్గర ఉన్నటువంటి పడవల ఇవి లేకపోతే ఇసుక పడవలు అంటున్నారు.
Okay sir.
ఆ ఇసుకాసురులు ఏ విధంగా ఇసుక దోచేశారో మనం చూసాం. రివర్ బెడ్లో తవ్వకాలు, ఏది మెషిన్ని ఉపయోగించి మొత్తం తవ్వి పారేసిన పరిస్థితి. ఎక్కడ చూసినా పతులు పతులు అన్నమాట.
Okay sir.
నీకు ఇరవై వేల కోట్ల ఇసుక అవినీతి జరిగిందని శ్వేతపత్రం వేసిన పరిస్థితి అన్నమాట.
ఓకే సార్, ఇందాక డివిఎస్ గారు ఒక మాట అన్నారు సార్, వెంచర్లు వేసేసి జోగి రమేష్ లాంటి నాయకులు కబ్జాలు చేశారు, మరి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి హైడ్రా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆవశ్యకత ఏర్పడింది అని నేనంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు నేను అంటుండేది ఇదిగా షణ్ముఖు, ప్రభుత్వాలు ఏ అయినా కావచ్చు, ఒకటైతే స్పష్టం చెప్తుండా, జలధారలు జీవధారలు ప్రాణధారలు. జలాన్ని కానీ కాపాడుకోకపోతే మన శరీరంలో డెబ్బై శాతం నీళ్లుంటాయి. మన ఈ జీవనదులు కాదు, మన ఏంది వర్షాకాలం బారే నదులు, దక్షిణ భారతదేశ నదులు. దక్షిణ గంగా గోదావరి ఒకటి ఉంది, అది ఒక పెద్ద నదిగా ఉంది. రేపు ఈ వర్షాలు పోయిన తర్వాత తాగునీరు అవసరాలు తీర్చాలన్నా, సాగునీరు అవసరాలు తీర్చాలన్నా, పారిశ్రామిక అవసరాలు తీర్చాలన్నా, పాడి పంటలో పశువులకి, పక్షులకి, వన్యప్రాణులకి అన్నిటికీ నీళ్లే ప్రాణధారలు. ఈ ప్రాణధారలను కాపాడుకోవాలా. అటువంటి శాఖల్ని నాశనం చేసేసి గడిచిన ఐదేళ్ల పాటు పండబెట్టేసి ఏమీ చేయకుండా నాశనం చేసేసిపోతే నేను వరుసగా చెప్తాను, ఇంతే వ్యక్తులు కాదు సమస్య. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకులు నొక్కేసి ప్రశ్నించిన ప్రతివాడి మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి ఈడే పెద్ద రాజ్యపాలకుడు అన్నట్టు ఈడు ఏకస్వామ్యం శాశ్వత ముఖ్యమంత్రిగా ప్రకటించుకొని తాడేపల్లి కొంపలో నిద్రపోయి, నేను చెప్తా వరుసగా అరవై రెండు ప్రాజెక్టులు చెప్తా, ఈ ఎంతమందికి తెలియాలా, ఈ న్యూస్ ప్రజలు లేకపోవాలా. ఈరోజు పురుషోత్తం పట్నం ఎత్తిపోతల పథకం ఏం పీక్ కట్ల కట్టింది జగన్మోహన్ రెడ్డి గడిచిన ఇరిగేషన్ మంత్రులు. తర్వాత శారదా నది దానిపైన ఒక ఆనకట్ట ఉంది విశాఖలో, దాని గురించి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టిండు వచ్చి సమాధానం చెప్పమని అడగాల. తర్వాత ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఎంత డబ్బులు ఖర్చు పెట్టిను, ఏమి చేసిను ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకానికి. తర్వాత కండలేరు ఎత్తిపోతల పథకం రూపాయి బిళ్ళ ఖర్చు పెట్టిండా. తర్వాత ఇంకా చూడను, గండికోట శ్రీ పెంచికల బసిరెడ్డి ఎత్తిపోతల పథకం ఎంత డబ్బులు ఖర్చు పెట్టిను, ఎంత పొలానికి సాగునీరు ఇచ్చును. సిద్ధాపురం ఎత్తిపోతల పథకం, ఇవన్నీ రాయలసీమయే.
రాయలసీమ
తర్వాత ఎర్రకాలువ ఆధునీకరణ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినో. యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న సిగ్గున్న నాయకుడు ఎవడన్నా సరే ఒక ఎమ్మెల్యే ముందుకొచ్చి ఈ పేర్లు చెప్పమని చెప్పండి, దేనికి ఇంత ఖర్చు పెట్టినా మా ప్రభుత్వం గడిచిన ఐదేళ్ల కాలంలో ఈ దీనికి ఎంత ఖర్చు. తర్వాత పోగొండ రిజర్వాయరు దీనికి ఎంత ఖర్చు పెట్టిను? తర్వాత పులకుర్తి ఎత్తిపోతల పథకం. ఈ పులకుర్తి ఎత్తిపోతల పథకం కర్నూలు జిల్లాలో తుంగభద్ర కాలువ దిగు నుండి ఆయకట్టు లక్ష యాభై ఒక్క వేల ఎకరాలకు సాగునీరు సాగునీరు అందించేటటువంటి దీనికి ఎంత ఖర్చు పెట్టిండు చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని. అదే కనకదుర్గమ్మ కాడ చెంపలేసుకొని. తర్వాత చినసాన ఎత్తిపోతల పథకం, కొండవీటి వాగు పంపింగ్ స్కీము, ఇది చంద్రబాబు నాయుడు కట్టేసి జాతికి అంకితం కూడా ఇచ్చాడు, అమరావతిని మునిగిపోకుండా ఉండటం. తర్వాత అవుకు టన్నెల్, ఏం పొడిచి కట్టలు కట్టిండో అవుకు టన్నెల్ గురించి చెప్పండి, ఇది చంద్రబాబు నాయుడు ఆద్యుడు. తర్వాత పులిక కనుమ ఎత్తిపోతల పథకం, ఇది తుంగభద్ర డ్యాముకి దిగువ నుండే పథకం. దీన్ని ఎప్పుడన్నా సందర్శించిండా వాళ్ళ ఇరిగేషన్ మంత్రులు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి ఐదేళ్లుగా పనిచేసే తాడేపల్లి కొంపలో నిద్రపోయినోడు. తర్వాత మారాల రిజర్వాయరు, చెప్పు మారాల రిజర్వాయర్ గురించి నీకేం తెలుసు? దీనికి ఆద్యుడు ఎవరు? చంద్రబాబు నాయుడు కదా మారాల రిజర్వాయర్కి. తర్వాత పెదపాలెం ఎత్తిపోతల పథకం, ఇది గుంటూరు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గంలో. ఈ సంజనా సుకన్యని చూసుకున్నాడు కానీ ఆ రాంబాబు అనేవాడు పోయి ఎప్పుడైనా ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న ఎత్తిపోతల పథకం గురించి తెలుసుకున్నాడా? తర్వాత డాక్టర్ కేఎల్ రావు సాగర్ పులిచింతల ప్రాజెక్టు. ఈ పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది మీద నలభై ఐదు టీఎంసీలో కడితే దాని గేట్లు కొట్టుకొని పోయి నీళ్ళన్నీ సముద్రం పాలైనవి, దానికి చేసిన సేవలేంటి? తర్వాత కందుల ఓబుల్రెడ్డి గుమ్మకళ్ళ రిజర్వాయరు, ఆ కందుల ఓబుల్రెడ్డి రిజర్వాయరు వాళ్ళ చిన్న ఆయన వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, దాంట్లో దానికి సంబంధించినటువంటి గేట్లు కొట్టుకొని పోయి మూడు టీఎంసీలు నీళ్లు పోయి బంగాళాఖాతంలో కలిసిపోయినాయి. దాంట్లో మద్దిపాడు కానీ, చీమకుర్తి కానీ, సంతనూతలపాడు కానీ, నాగులుప్పలపాడు, జే పొంగులూరు, కొరిసిపాడు, ఇంకొల్లు, చినగంజాము, ఒంగోలు మండలాల్లో దాదాపుగా అరవై రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది ఎకరాలకు సాగునీరు. తర్వాత రబీ సీజన్లో ఎనభై వేల అరవై ఎకరాలకే సాగునీరు. తర్వాత నలభై మూడు గ్రామాలకే రెండు లక్షల యాభై ఆరు వేల మందికి తాగునీరు ఇచ్చే ప్రాజెక్టు నువ్వేం చేసినవు? ఇవన్నీ చెప్పగలరా? చెర్లోపల్లి రిజర్వాయరు, అసలు చెర్లోపల్లి రిజర్వాయర్ అనేది హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టులో భాగంగా దానికి నువ్వు చేసింది ఏంది? పెరి కట్టలు కట్టింది ఏంది జగన్మోహన్ రెడ్డి? తర్వాత Madakasira branch canal, Madakasira branch కెనాల్కి నువ్వు కేటాయించిన అమౌంట్ ఎంత, ఖర్చు పెట్టింది ఎంత, మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేయమంటున్నా. ఇవన్నీ బాబుగారు మస్తిష్కంలో పుట్టినాయి కదా. తర్వాత వంశధార ప్రాజెక్టు, వంశధార నాగావళి నదుల అనుసంధానం ప్రాజెక్టు ఉంది, దాన్ని ఎంతవరకు తెచ్చినవు, చేసినవా? తర్వాత చూసుకుంటే ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటా పోతే సంగం బ్యారేజ్కు పునాదులు వేసింది ఎవరు? నెల్లూరు జిల్లాలో సంగం బ్యారేజీ పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై ఆరు కాలంలో బ్రిటిష్ వాళ్ళు కట్టిపోయిన దానికి చంద్రబాబు నాయుడు టోటల్గా కంప్లీట్ చేస్తే వచ్చి గేట్లు పెట్టడానికి ఐదేళ్ళు పెట్టింది ఈ మగోనికి.
తర్వాత నీకు నెల్లూరు బ్యారేజ్ చూసుకున్నా, ఈ విధంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం చూసుకున్నా, జగ్గయ్యపేట నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గంలో నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి తొమ్మిది నియోజకవర్గాల్లో సిరులు పండించేటటువంటి ప్రాజెక్టు ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టినవో చెప్పమని అడగతుండా. తర్వాత అడవిపల్లి రిజర్వాయర్ లిఫ్టు శ్రీశైలం జలాశయం నుంచి వచ్చేది నలభై టీఎంసీల పథకం. తర్వాత ఏడుగోపాల స్వామి రిజర్వాయరు, సరే మల్లిమడుగు రిజర్వాయరు, తర్వాత బాలాజీ రిజర్వాయరు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సన్ముఖో అరవై రెండు ప్రాజెక్టులు పప్పులు బెల్లాల పథకాలు ప్రజలకు మించేసి ప్రజల్ని ముంచేసి ఈరోజు నువ్వు వెళ్ళిపోతే వచ్చిన ఎనభై రోజులు ఎనభై ఐదు రోజులు కాలా ఇవాళ వరదలో పోయి బురద రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. తర్వాత శ్రీకాకుళం జిల్లాలో మహేంద్ర తనయ అప్సోర్ రిజర్వాయర్ ఉంది. ఈ పేర్లు కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి, ఆ సాక్షిలో పనిచేసే జర్నలిస్టులకు కూడా తెలియదు. నేను అంటుండేది ఏంటంటే ప్రాజెక్టులు జలధారలో వరుణుడు కరుణించాడు, వర్షాలు గుర్చుని ప్రాణధారలు జీవధారలు మన జలధారలు నీటిని కాపాడుకోవాలా, ఇప్పుడు ప్రజల్ని రక్షించుకోవాలా.
Okay
ప్రాజెక్ట్ ఇప్పుడు సంక్షేమ పథకాలు నిదానంగా ఇచ్చుకోవచ్చు, కానీ ఈ జలవనరుల మీద ఖచ్చితంగా ఫోకస్ చేసే ప్రభుత్వము కొన్ని సంక్షేమ పథకాలు ఆపైనా సరే జలవనరుల ప్రాజెక్టులు అన్నీ కూడా మంచిగా చేయాలా, వాటిని బలోపేతం చేయాలా.
okay
సంక్షేమ పథకం ఒకటి లేకపోయినా ప్రజలకి ఏం కాదు, కానీ తాగునీరు సాగునీరు కానీ లేకపోతే నాశనం అయిపోద్ది రాష్ట్రము. ఆహార కొరతకు కూడా తీవ్రమైన ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన త్రాగునీటిని సాగునీటి ప్రాజెక్టులో మొత్తం ప్రక్షాళన చేయాలా, బలమైన కట్టడాలుగా వాటిని నిర్మించుకోకపోతే భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పగలను.
okay okay
కేంద్రం కూడా ఇవాళ మనం చూసాం, ఏది ముందుకొచ్చింది, నీకు హెలికాప్టర్స్ వచ్చాయి, పెద్ద ఎత్తున నీకు ఆహార పొట్లాల పంపిణీ జరుగుతోంది. ఇవాళ నిరాశ్రయులను ఆదుకోవడమే ముందున్నటువంటి కర్తవ్యం అన్నమాట. వరద బాధితులను ఆదుకోవడానికి కేంద్రం ముందుకొచ్చిన నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలన్నీ వచ్చేసాయి. ఆయన తన మానాన తను పనిచేసుకుంటూ వెళ్తున్నాడు. ఒకవైపేమో అధికార యంత్రాంగానికి ఆయన దిశానిర్దేశం చేయటం, స్వయంగా ముఖ్యమంత్రి ఆ పడవల్లో వెళ్తూ ఇంటింటికి వెళ్ళి నువ్వు ఆహార పొట్లాలు పంపిణీ చేస్తున్నాడు.
yes sir.
గతంలో ఎప్పుడన్నా అది చూసామా?
లేదు,
మనం చూసాము. ఇప్పుడు ఏది కొంతమంది అధికారులు సహాయ నిరాకరణ, మొత్తం ఐఏఎస్లు ఐపీఎస్లు అందరినీ కూడా ఇవన్నీ డెబ్భై సచివాలయాల పరిధిలో ఈ మునక, ఒక్కొక్క సచివాలయ పరిధిలో ఒక ఐఏఎస్ని ఒక ఐపీఎస్ని బాధ్యులుగా నియమిస్తే కొంతమంది ఐపీఎస్లు ఎవరైతే సంతకం పెట్టమని డీజీపీ ఆర్డర్ ఇచ్చాడో ఆ పదహారు మంది ఐపీఎస్ల్లో కొంతమంది సహాయ నిరాకరణ, దానిపైన సీఎం సీరియస్ అయ్యారు.
నిరాకరణ.
ఆ కొల్లి రఘువీరారెడ్డి, రఘురామిరెడ్డి, విజయరావు వీళ్ళందరూ కూడా కనీసం బందోబస్తు అధికారులుగా
ఎస్ సార్. మానవత్వం కూడా లేకోకుండా కేవలం ఇప్పటికీ
ఒక ఆరుగురు ఐపీఎస్లు ఈ విధంగా పనిచేస్తున్నారంటే అంత దురదృష్టం. ఇదేంటి, పార్టీకి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇవాళ బాధితుల సేవలో నిమగ్నం కావాల్సిన అధికార యంత్రాంగం, పరిపాలనా యంత్రాంగం, అటు జగన్మోహన్ రెడ్డి ఏమో దీని మీద బురద రాజకీయం చేయటం, ఇక్కడ ఉన్న అధికారులేమో లోపలే ఉంటూ చేయమన్న పని చేయకుండా, కనీసపు ఆహార పొట్లాల పంపిణీ బాధ్యత కూడా నిర్వర్తించకుండా ఇట్లా వీళ్ళు చేయడం అంటే చరిత్ర క్షమించదు. ఇలాంటి పాపులను చరిత్ర క్షమించదు.
Yes sir. మరైతే వరదలో బురద రాజకీయం జగన్మోహన్ రెడ్డి చేసేదని చెప్పేసి Madhusudhana Reddy గారు, అదేవిధంగా డివిఎస్ గారు సాక్షి పత్రికలో విజయవాడ విలవిల కాదు, జగన్ పాలనా వైఫల్యం వల్ల జనం విలవిల అని చెప్పేసి రాయాలని చెప్పేసి వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.